నమస్తే, కె ఎస్ కే టీవీ న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పది ఫలితాల్లో సత్తా చాటిన కె ఎస్ కే ట్యూషన్ సెంటర్ విద్యార్థులు. గుత్తి మరియు గుత్తి ఆర్ఎస్ లో స్థాపించిన కె ఎస్ కే ట్యూషన్ సెంటర్ల నందు సోమవారం విడుదలైన పది ఫలితాల్లో కె ఎస్ కే ట్యూషన్ సెంటర్ విద్యార్థుల ప్రతిభ చాటారు. దీంతో కె ఎస్ కే ట్యూషన్ సెంటర్ల అధినేత సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ట్యూషన్ సెంటర్ నందు టపాసులు కాల్చి, స్వీట్స్ ఒకరికొకరు తినిపించుకొని సంబరాలు జరుపుకున్నారు. ఇదిలా ఉండగా ఇక్కడ పదవ తరగతి పరీక్షలు రాసిన మొత్తం నూట అరవై మందికి గాను నూట యాభై మంది ఉత్తీర్ణత సాధించి తొంభై నాలుగు శాతం ఉత్తీర్ణత సాధించినారని, ఈ ఫలితాల్లో గుత్తికి చెందిన మాధవి ఐదు వందల నలభై ఎనిమిది మార్కులు సాధించి ట్యూషన్ టాపర్ గా, అలాగే బాలికల ఉన్నత పాఠశాల టాపర్ గా నిలిచింది. అలాగే ఐదు వందల మార్కులకు పైగా సాధించిన వారిలో మాధవి ఐదు వందల నలభై ఎనిమిది, జయశ్రీ ఐదు వందల ముప్పై, యశ్వంత్ చౌదరి ఐదు వందల ఇరవై రెండు, నాని ఐదు వందల పదిహేను, అంజలి ఐదు వందల పన్నెండు, అలాగే నాలుగు వందల మార్కులు పైగా సాధించిన వారిలో సుస్మిత నాలుగు వందల ఎనభై ఏడు, మోక్షిత్ నాలుగు వందల ఎనభై రెండు, పల్లవి నాలుగు వందల అరవై ఆరు, చైతన్య నాలుగు వందల అరవై ఒకటి, అనుష్క నాలుగు వందల యాభై ఐదు, అపర్ణ నాలుగు వందల యాభై ఆరు, ఆరిఫా నాలుగు వందల యాభై మూడు, ఇందు నాలుగు వందల నలభై ఆరు, ప్రవీణ్ కుమార్ నాలుగు వందల నలభై ఆరు, తేజస్విని నాలుగు వందల ముప్పై ఎనిమిది, పావని నాలుగు వందల పదిహేను, హర్షిని నాలుగు వందల యాభై రెండు, నరసింహులు నాలుగు వందల ఇరవై ఒకటి, పూజిత నాలుగు వందల ఇరవై మార్కులు సాధించారని, అలాగే మూడు వందల అరవై మార్కులకు పైగా పదిహేను మంది సాధించారని, అలాగే మూడు వందలకు పైగా నూరు మంది సాధించారని, మార్కులు సాధించిన విద్యార్థిని ప్ర పార్- మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులందరికీ ప్రత్యేక శుభాకాంక్షలని, మున్ముందు కూడా విద్యార్థులందరూ ఉన్నత స్థాయిలో రాణించాలని తెలిపారు. అలాగే ఇందుకు కృషి చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కేఎస్కే సంస్థ విద్య కేఎస్కే విద్యా సంస్థల అధినేత సునీల్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ట్యూషన్ టాపర్ గా నిలిచిన మాధవి మాట్లాడుతూ, స్కూల్ టాపర్ గా మరియు ట్యూషన్ టాపర్ గా రాణించడానికి కృషి చేసిన కేఎస్కే ట్యూషన్ సెంటర్ అధినేత సునీల్ కుమార్ మరియు ఉపాధ్యాయులకు ప్రత్యేక కృతజ్ఞతలని, నేను ఈ స్థాయికి రావడానికి కష్టపడిన మా నాన్నకు, అమ్మకు ప్రత్యేక ధన్యవాదాలు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఎంత ఇప్పుడు?
ఉండండి ఉండండి, తుసులు ఉండే కొన్ని వస్తాయి మళ్ళీ.
ఓకే వీడియో దాంట్లో ఫోటో కొట్టావు కదా, రామా ఈ దగ్గర రాలా నువ్వు రా, అతి చేస్తున్నావు ఫోటో కాదు వీడియోకి.
ఎవరిది?
రా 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 పల్లు రా.
అభిలకి మేఘన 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 వాళ్ళకి
నీ బాగా ఇంకేమి వాంచినావు, సంతోషము తుమ్మినావు. కంగ్రాట్స్. రా ఇందు పోతాను రా.
ఎన్నిసార్లు సార్?
ఏం నేను చెప్పిస్తా, నేను చెప్పినా తిందే కదా.
Six thirty five thirty
చిన్నదారా సార్ మా వాడు పాపం ఏం కాదు, మనకి ముందుంది ముందా.
కింది కొంగ సార్, కింది కొంగ. ఇంకా ఉంగ సార్ పొట్టిగున్నాడు.
అన్ని వంగితాను పాపం. నువ్వు రారా, రా తొందరరా. ఇది బాగా లొకేషన్ దొరికింది.
హలో, వీడియో ట్యూషన్లో
ఆ ఫోన్లన్నీ వస్తాయి పోయి దాంట్లో వీడియోలో కట్ చేయి.
ట్యూషన్లో టీ షర్ట్ మర్చాను కానీ రా, ఏంది అది? మూడు వందల డెబ్బై చిల్లర ఎంత వచ్చింది?
మా మా
ఆ? హలో
రా బాయ్ నాన్న.
హలో,
సార్ ఇప్పుడు వాయిస్ తీసుకుంటా తీరా మాట్లాడతాను ఇక్కడ వీడియోలో వస్తాను నేను.
ఆ, మూడు వందల డెబ్బై చిల్లర ఎంత వచ్చింది?
చైతు రానన్నా, చైతు గిన్ని
Hello aunty,
చాలా స్ట్రిక్ట్ పుట్టినారమ్మా, ఇవే టాప్ ఉన్నట్టున్నాయి
మళ్ళీ ఫోన్ చేస్తాను,
five forty eight
నీకు, ఇవి వచ్చినదే టాపరు, అర్థమైందా?
thanks aunty.
బా గర్ల్స్ స్కూల్లో పోయినారని చెప్పినా కదా, అందరు పోయినారు వాళ్ళే.
మళ్ళీ ఫోన్ చేస్తాను కదా.
ఇంకా తెల్ల ఆంటీ ఇప్పుడే.
రా ఏ రామా, ఎన్ని నీకు?
ఆహా, బేకరీ పోతా.
Four fifty six, very good, congrats.
సర్లే Sir.
Next photo రాలేదు కదా, తిని వెళ్ళిపోతాను తింపి.
ఫో ఫోటో తీలే. రైట్.
రామా పూజిత రా తొందరగా.
అమ్మా వీళ్ళతో తలకాయ.
భారతి రామా.
హలో,
ఏ ఫోన్ ఇరా.
ఏమైనా చూడాలా
ఎన్ని
ఏనా
నా ఏం చూసుకుంటా నావి.
ఎన్ని ఫోటో ఉంది పో ఎగరగొట్టే పిల్లలకి.
మూడు వందల చిల్లర. ఉమ్,
రా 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 రా.
ఎన్ని వచ్చినాయో
ఉమ్.
డబ్బు ఇచ్చి అన్ని చేసింది పాపం క్లాస్. ఓకే కళ నెరవేర్చిన పో బాస్, నువ్వు అడిగింది అదే వాళ్ళమ్మ కోరిక.
ఇస్తాలే.
వాళ్ళు నువ్వు బాగా పాడుకోవాలి.
సార్ అంతేనా?
రికార్డ్ కట్ చేసినావు కదా,
కట్ చేయలే, ఇంకా ఇంకా ఉన్నారు కదా, మ్యూట్లో పెట్టుకోండి.
కట్ చేయి, అది స్టాప్ చేయి.
ఏమైతే నేనంటే ఎవడు పేరు లేదా?
రా.
Good afternoon. I am Madhavi. I recently completed tenth class in Z P G H S School, Gooty. Today I am very happy because నాకు ఈరోజు రిజల్ట్స్ వచ్చాయి. అందులో ఫైవ్ ఫార్టీ ఎయిట్ వచ్చాయి. School topper and K S K tuition first వచ్చాను. అందుకే నాకు చాలా హ్యాపీగా ఉంది. కేఎస్కే ట్యూషన్ చా కేఎస్కే ట్యూషన్ సార్ చాలా సపోర్ట్ చేశారు. అంతేకాకుండా మా పేరెంట్స్ కూడా బాగా సపోర్ట్ చేశారు. మా మా టీచర్స్ కూడా ఎంతో బాగా చెప్పారు. అంతేకాకుండా ఏవైనా డౌట్స్ ఉంటే కేఎస్కే ట్యూషన్స్లో టీచర్స్ క్లారిఫై చేశారు. కేఎస్కే ట్యూషన్లో ఈజీ అండ్ సింపుల్ మెథడ్స్ చెప్పడం వల్ల హై స్కోర్ వచ్చింది.
చాలా thank you so much for our teachers and head master Usharani madam. Thank you so much K S K sir.
నమస్తే అండి. గుత్తి మరియు గుత్తి ఆర్ఎస్ ట్యూషన్ విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కేఎస్కే ట్యూషన్ సెంటర్ విద్యార్థులు నేడు విడుదలైన పదవ తరగతి ఫలితాల్లో కేఎస్కే ట్యూషన్ సెంటర్ విద్యార్థులు నూట అరవై మంది రాయగా నూట యాభై మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించి తొంభై నాలుగు పర్సెంట్తో గుత్తి పట్టణంలో టాప్ రిజల్ట్ గా నిలవడం సంతోషకరంగా ఉంది. అలాగే గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాను. అలాగే ఈ యొక్క రిజల్ట్ లో పదో తరగతి ఫలితాల్లో బాలికల ఉన్నత పాఠశాలలో చదువుతున్నటువంటి మాధవి అనే అమ్మాయి ఐదు వందల నలభై ఎనిమిది మార్కులతో బాలికల ఉన్నత పాఠశాల టాపర్ గా అలాగే ట్యూషన్ టాపర్ గా నిలవడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే ఐదు వందల మంది పైన ఐదు మంది విద్యార్థులు, నాలుగు వందల మంది పైన ముప్పై ఐదు మంది విద్యార్థులు, అలాగే మూడు వందల పైన ముప్పై మంది విద్యార్థులు, మొత్తం మీద నూట యాభై మంది పాస్ అయి ఉత్తీర్ణత సాధించినందుకు ఆ విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇందుకు సహకరించిన ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.